omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక మరి ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఈ Good news నీకోసం మాత్రమే. ఇది ఈ రోజుకే తల్లి, నిన్ను మాత్రమే ఎంచుకున్నాను. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఈ శుభవార్త విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు చెప్పే ఆ Good news ఏంటి, ఆ మంచి వార్త ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఎన్నో రోజుల నుంచి, సంవత్సరాల నుంచి నువ్వు పడుతున్న కష్టం, బాధ, దుఃఖం గురించి ఇక ఏమాత్రం ఆలోచించాల్సిన పని లేదు. ఇక నువ్వు దిగులుగా ఉండాల్సిన అవసరమూ లేదు. నీ జీవితంలో నువ్వు అనుకున్న దాని గురించి త్వరలోనే ఒక ముగింపు రాబోతుంది. అది నీకు ఇప్పటికే ఎన్నో సందేశాలు కూడా పంపాను కదా. ఇప్పుడు ఆ కాలం వచ్చేసింది. నువ్వు ఎదురు చూసే Good news నీ కోసం కాచుకుని కూర్చుంది. ఇక నువ్వు ఏమాత్రం భయపడకు. నీ సమస్యలన్నీ నా చేతుల్లో పట్టుకుని వాటిని వాటికి సమాధానాలు కూడా తీసుకొచ్చాను. ఇక నీకు ఎప్పుడు కష్టమనేదే రానివ్వను. నేను చెబుతున్నాను కదమ్మా, ఎందుకంటే నా మాట ఎప్పుడూ అబద్ధం కాదు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా నా బాబా నన్ను కాపాడతారు, నా చెయ్యి వదలరు అని నమ్ము. నమ్మిన వారి చెయ్యి నేను ఎన్నడూ విడిచిపెట్టను. నువ్వు నా కోసం ఎన్నోసార్లు ఎక్కడెక్కడో వెతికావు కదా, ఇక నువ్వు ఎక్కడా వెతకాల్సిన పని లేదు. నేనే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వస్తాను. నా ఈ మాటలు నీ దగ్గరకు చేరేలా చేస్తాను. ఈ మాటలు నువ్వు వింటున్నావంటే ఇక నీ సమస్యలు అంతమైపోయినట్టే తల్లి. ఇవి నీకైన మాటలు, కేవలం నీ కోసం మాత్రమే. నేను ఎప్పుడూ నీ మనసు ఆనందపడే వాకులే కాదు, వరాలు కూడా ఇస్తాను. ఈరోజు ఖజానా తలుపులు నీకోసం తెరిచి ఉంచాను బిడ్డా. నీకు ఎప్పుడు ఏది చేరాలో అది నేనే స్వయంగా చేరుస్తాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు. నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి. ఇక నువ్వు పేరు ప్రతిష్టలతో గొప్పవానిగా ఎదుగుతావు. నిన్ను నడిపించేది నేనే అన్న విషయం నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. మరి బాబా నాకు అది చెయ్యి, ఇది చెయ్యి అని నువ్వు నన్ను అడగనవసరం లేదు. ఎందుకంటే ఒక తండ్రిగా నా బిడ్డలకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసు. రాబోయే కాలంలో నేను చేసే పనుల గురించి తెలుసుకొని నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు చెబుతావు.
అసలు నువ్వు అప్పుడు అడిగిన దానికన్నా నేను ఎక్కువ అందిస్తాను. నువ్వు నా కళ్ళల్లోకి చూసి ఆనంద కన్నీరు పెట్టుకునే రోజు వస్తుంది. నేను కూడా ఆ సందర్భం కోసమే ఎదురు చూస్తున్నాను బిడ్డా. ఆ కన్నీటిలో ఉన్న సంతోషం నాకు ఎంతో తృప్తిని ఇస్తుంది. నేను నీ ఇంటిలో ఉన్నంత వరకు నువ్వు కోరుకున్నవన్నీ నీకు చేరేలా చేస్తాను. నీకు రావాల్సిన విజయాలు కూడా నీకు అందిస్తాను. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నువ్వు ఏమాత్రం దిగులు పడాల్సిన పని లేదు. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ అవసరాలను తీర్చడానికి నేనున్నాను కదా. నేనే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వచ్చి నా మాటలు నీకు చేరేలా చేస్తాను. ఇది నువ్వు వింటే నువ్వు అదృష్టవంతురాలివి. అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని అనుకున్నా నీకు ఇక నీ ముఖంలో ఆనందం వచ్చేలా చేస్తాను. కృతజ్ఞతలు చెప్పడానికి సిద్ధంగా ఉండు తల్లి. అప్పుడు నువ్వే ఆనందంతో నన్ను చూస్తూ నేను కూడా ఆనందంగా ఉన్నాను బాబా అని చెప్పి చెప్పగానే నేను ఆనందంతో పొంగిపోతాను. నీ సంతోషమే కదా తల్లి నా సంతోషము. నీ ఎదురు చూపులను అబద్ధం కానివ్వను, అన్నిటినీ నిజం చేసి చూపిస్తాను. నీకైనా మంచి రాబోతుంది బిడ్డా. ఇక అతి కొద్ది రోజులు మాత్రమే ఓపికగా ఉండు. ఆ కాలం అతి త్వరలోనే రాబోతుంది. నువ్వు ప్రతినిత్యం నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నేను నీకు తోడుగా ఉంటాను కదా. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. ఇది నీ సాయి సత్యవాకు తల్లి. అస్సలు అబద్ధం కానివ్వను, నిజం చేసి చూపిస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.